ఇక సాక్షిలో మనం హెడ్లైన్స్ చెప్పుకొని, ప్యారిస్ ప్రయాణానికి కేంద్రంలో పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ సింగ్ మాన్ ఫ్రాన్స్ వెళ్లేందుకు కేంద్రం అనుమతి ఇవ్వలేని అధికార వర్గాలు. ఫ్యాక్స్లో అయితేనే డిబేట్. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్, కమలా హారిస్ మధ్య ప్రెసిడెన్షియల్ డిబేట్ జరిగే అవకాశం సన్నగిల్లుతున్నాయి. ఇక యామిని శివైక్యం వయోభారం, అనారోగ్యం సమస్యలతో ఢిల్లీలో తుది శ్వాస విడిచారు నాట్యం యామిని. నేడు ఢిల్లీలో గ్రీన్ పార్క్ శ్మశానవాటికలో అంత్యక్రియలు. ఏపీలో అన్నమయ్య జిల్లా మదనేపల్లి యామిని జన్మస్థలం. 2016లో ఆమె పద్మ విభూషణ్ పురస్కారం పొందారు. ఎన్నికల్లో భారీగా అవగతం. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో 12.5% ఓట్లు పెరిగాయి ఈసీ ప్రకటించింది. ఓట్లు లెక్కలను తుది ఓటింగ్ శాతానికి మధ్య భారీ తేడాగా ఈవీఎం యుగంలోనూ ఇంత వ్యాఖ్యాశాల. ఈ ఎన్నికల ఫలితాలు అవసరమైతేనే కాంగ్రెస్ నేత సందీప్ దీక్షిత్. ఇంకోటి ఇక్కడ కృష్ణాలో సిరుల పంట. కృష్ణాపది పరివాహకంలో ఈసారి 100% సాగుకు ఛాన్స్. నిండుకుండాల శ్రీశైలం, సాగర్ జూరాల జలాశయాలు. నాగార్జున సాగర్ నీళ్లు నిండు పండుగగా, పంటలకు పండుగ. చిన్న పెద్ద అన్ని ప్రాజెక్టులో ఫుల్ ముగిసిన క్రాస్ హాలిడే. 14.5 లక్షల ఎకరాలకు 125 టీఎంసీలు సరఫరా చేసేలా ప్రణాళిక. గోదావరి ప్రాజెక్టు కింద 17.95 లక్షల ఎకరాలకు 188 టీఎంసీలు. ఎగువ గోదావరిలో ఆశించిన మేర రాని వరదలు. దీనితో పరివాహకంలో లోయర్ మానేరు వరకే సరఫరా. పిఎం కమిటీ సమావేశంలో నిర్ణయం. వయనాడ్ జిల్లాలో గుహలో చిక్కుకున్న చిన్నారులను రక్షించిన కేరళ అటవీ శాఖ సిబ్బంది. వయనాడ్ జిల్లాలోని కొండ గుహలో చిక్కుకున్న గిరిజన కుటుంబ 5 రోజుల పాటు తిండి లేక నలుగురు చిన్నారుల తల్లిదండ్రులు విలవిల 8 గంటల పాటు శ్రమించి రక్షించిన కేరళ అటవీ శాఖ సిబ్బంది అసలైన హీరోలంటూ ప్రశంసలు వర్షం కురిపిస్తున్న జనం. ప్రాణాలు నిలబెట్టారు, 6 ప్రాణాలు నిలబెట్టారు Wayanad warriors. Army major Sita Ashok షిర్కేపై కథనం. ఇక నీట్ రాష్ట్రం ర్యాంకులకు విడుదల. టాపర్ 711 మార్కులతో అనురాగ్ ఘోష్. తెలంగాణ విద్యార్థులకు 49,184 ర్యాంకులు. రేపటి నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు. స్థానికతకు 9, 10 తరగతులకు ఇంటర్తో కలిసి 4 ఏళ్ల కొలమానం. వైద్య సీట్ల భర్తీకి నోటిఫికేషన్.
ఏజెన్సీ నాడి పట్టిదేవరు. ఆసుపత్రిలో డాక్టర్లు లేక సమయానికి వైద్యం అందక ప్రాణాలు పోగొట్టుకుంటున్న గిరిజనులు. చాలా ఆసుపత్రుల్లో వైద్యాలు, సిబ్బందులు కొరత. జిల్లా కేంద్రాలలోని సర్జరీలు, ముఖ్యమైన చికిత్సలు అందని దుస్థితి. ఇప్పటికే ఓవైపు డెంగ్యూ, ఇతర విష జ్వరాలు విజృంభణ. చౌటుప్పల్ సంగారెడ్డి ఇంటర్చేంజ్ కూడళ్లు. రీజనల్ రింగ్ రోడ్పై రెండు ప్రాంతాల్లో భారీగా ఇంటర్ చేంజ్ కూడళ్లు నిర్మించబోతున్నారు. హైదరాబాదు పూణే జాతీయ రహదారి క్రాస్ చేసే సంగారెడ్డి సమీపంలోని గిర్మిపూర్ వద్ద, హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి క్రాస్ చేసే చౌటుప్పల్ వద్ద ఈ కూడళ్లు ఉంటాయి. ఇట్లా పిక్చర్ అనేది ఉంది కదా, ఇట్లా ఉంటుంది. ఇది సాక్షిలో ఉన్న హెడ్లైన్స్ ఈరోజు.